Hi friends, welcome to back my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను ఈరోజు చామగడ్డ పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా చామగడ్డలను ఉడకబెట్టుకోవాలి. దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. అప్పుడే చాలా బాగా ఉడుకుతుంది. చూడండి, ఉడికిపోయింది. అన్నీ తీసేసుకున్నాను. ఉడికిపోయిన తర్వాత చూడండి, బాగా ఉడికిపోయినాయి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, తరువాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకుందాం. కొంత కలబెట్టుకుందాం. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కరివేపాకు వేసేసుకుందాం. మళ్ళీ కలుపుకోవాలి. టొమాటోస్ వేసేసుకుందాం. చూడండి, కొద్దిగా కల్లుప్పు వేసేసుకుందాం, మీకు సరిపడినంత. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసే ప్రాసెసింగ్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసామంటే వేసామంతే, టేస్టీ కోసం క్రొంత వేసుకుందాం. కారం వేసేసుకుందాం. చింతపండు పులుసు వడగట్టేసుకుందాం. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చామగడ్డ అంత లోపల ఉడికే లోపల చామగడ్డ ఒలిచేసుకుందాం. చూడండి, అన్నీ ఒలిచేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కటిగా బాగా ఒలిచేసుకుందాం. చూడండి, చాలా చాలా బాగుంది. మరుగుతున్న కర్రీలో వేసేద్దాం పులుసులోకి, బాగా ఉంటుంది. ఉడికిపోయింది. టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. చూడండి, చామగడ్డ కూడా భలే ఉడికిపోయింది.
చూడండి, చాలా బాగా ఉడికిపోయింది చామగడ్డ కూడా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. సరే అయితే.